హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామ్ రణధీర్. ఈరోజు ఒక సూపర్ రియల్ లవ్ స్టోరీ తమిళనాడులో జరిగింది. ఒక పల్లెటూరులో. చాలా భయంకరంగా ఉంటుంది. క్రైమ్ థ్రిల్లర్ లవ్ స్టోరీ ఇది, రియల్ లవ్ స్టోరీ. నేను మీతో పంచుకుందాం అనుకుంటున్నా. ఇంకా మీరు చివరిదాకా వీడియో చూడండి. దీంట్లో క్రైమ్ ఉంటుంది, థ్రిల్లింగ్ ఉంటుంది, సినిమా కన్నా అదిరిపోతుంది స్టోరీ. యాక్చువల్లీ సినిమాకి తీసినా కూడా ఇంత ఇలా తీయలేరేమో, అలా ఉంటుంది స్టోరీ. ఓకే, ఇంకా స్టోరీలోకి వెళ్దాం. స్టోరీలో మన హీరో క్యారెక్టర్ పేరు అర్జున్. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక 25,000 శాలరీ, గవర్నమెంట్ జాబు, అమ్మ నాన్న, చెల్లెళ్ళు ఇద్దరు, లత, లక్ష్మి, అంతే. ఇదే ఫ్యామిలీ, హ్యాపీగా బతుకుతున్నాడు. ఇలాంటి టైంలో మనోడు జాబ్ చేస్తూ హ్యాపీగా ఉన్నాడు, అమ్మ నాన్నని చూసుకుంటున్నాడు, ఎలాంటి డోకా లేదు అసలు. ఇలాంటి టైంలో మనోడికి జాబ్కి వస్తూ పోతూ ఈ ఆఫీస్కి ఇంటికి మధ్యలో ఒక అమ్మాయి చూడడం మొదలు పెడుతుంది. ఆ అమ్మాయి మన హీరోయిన్ మాధురి. అమ్మాయి మన హీరోయిన్ మాధురి. అలా అమ్మాయి ఫస్ట్ డే చూస్తుంది, సేమ్ టైం అనమాట, వాళ్ళ టైం క్రాస్ అయ్యేది. ఇలాగా ఆ అమ్మాయి అటువైపు నుంచి వస్తుంది, వీడు ఇటువైపు నుంచి వెళ్తున్నాడు ఆఫీస్కి, ఇలా సేమ్ టైం క్రాస్ అవుతున్నారు. అయితే అలాగ ఒక 1 వీక్ జరుగుతుంది. 1 వీక్ జరిగితే మనోడు ఆ అమ్మాయి ఐ కాంటాక్ట్ ఇచ్చుకుంటారు. ఐ కాంటాక్ట్ ఇచ్చుకుంటే అలాగా ఐ కాంటాక్ట్ ఇచ్చుకున్న తర్వాత చిన్న స్మైల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలాగా ఇంక వెళ్తున్న అలా గడుస్తున్న టైం కొద్దీ ఒక 1 month 2 months తర్వాత ఇద్దరు చూసుకోవడం మొదలు పెడతారు. ఇప్పుడు అదే టైంకే ఇంకా రావడం మొదలు పెడుతుంది అమ్మాయి. రావడం మొదలు పెడితే అలాగ ఒక 2 months గడిచిన తర్వాత అమ్మాయి ఏమనుకుంటుందంటే, సరే తనతో మాట్లాడదాము, ఇలాగ ఎన్ని రోజులు తను డేర్ చేయలేకపోతున్నాడు, నేను డేర్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి అమ్మాయే ప్లాన్ చేసుకొని వాడి కోసం సండే ఒకరోజు నెక్స్ట్ డే బైక్ ఆపుకొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ టైంకి ఒక 10 నిమిషాల ముందు హీరోగాడు మన అర్జును బైక్ వేసుకొని ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరుతాడు. తన గురించి ఆలోచిస్తూ లైట్గా, అంటే లవ్వా ఇదేంటి, అమ్మాయి నన్ను కావాలని చూస్తుందా లేదా నన్ను ఇంకా వేరే రకంగా ఏమైనా చూస్తుందా అనే ఫీల్తో బైక్ వేసుకొని ఆలోచన చేస్తూ వస్తున్నాడు. అయితే అమ్మాయి బైక్ ఆపుకొని మనోడి కోసం, హీరో కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇలా చూస్తూ ఉన్న టైంలో మనోడు బైక్ వేసుకుని వచ్చి అమ్మాయిని చూస్తూ అలా వస్తూ ఉంటే అమ్మాయి మనోడికి చెయ్యి ఎత్తి ఇలా బైక్ ఆపుతుంది. బైక్ ఆపితే మనోడు వచ్చి కరెక్ట్గా అమ్మాయి ముందు బైక్ ఆపేసి అలా బైక్ దిగుతాడు. దిగిన తర్వాత అమ్మాయిని చూస్తూ నిలబడితే ఆ అమ్మాయి కూడా సైలెంట్గా, సిగ్గు ఇవన్నీ ఉంటాయి కదా ఫస్ట్ మనకు కావాల్సిన పర్సన్ మన ఎదురుగా నిలబడితే, అలాగే అమ్మాయి సిగ్గుపడుతూ ఉంటే ఏంటి బైక్ ఆపావంటే మనోడు కమ్మన్గా తెలియనోళ్ళలాగా అంటే నీకు విషయం చెప్పాలని అమ్మాయే ముందు హ్యాండ్ తీసుకొని నీకు విషయం చెప్పాలని చెప్పేసి మాట్లాడడం మొదలు పెడుతుంది. నీకు ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు, కానీ నాకు నిన్ను ఫస్ట్ చూసినప్పటి నుంచి ఏదో చిన్న ఫీల్ ఉండేది, కానీ రోజు ఇలా చూస్తూ ఉంటే తెలియకుండానే నీ మీద నాకు చాలా అట్రాక్షన్, ఎమోషన్స్ కలుగుతున్నాయి. రోజు నిన్ను చూడుకోకుంటే నాకు గడవట్లేదు, ప్రతి క్షణం ప్రతిరోజు నువ్వే గుర్తొస్తున్నావు, ఇలాగా జరుగుతూనే ఉంది, నాకు నీతో మాట్లాడాలని ఉంది, అందుకే నేను బైక్ ఆపాను, ఇక నీతో ఎలాగైనా మాట్లాడాలని చెప్పేసి నేనే ధైర్యం చేసుకున్నానని చెప్పేసి అమ్మాయి చెప్తుంది. అమ్మాయి చెప్పగానే హీరో, అమ్మాయి అలా చెప్పగానే హీరోగా చిన్న ఫీల్ ఉంటుంది కదా, రోజు చూసే అమ్మాయి నా గురించి ఆలోచిస్తుంది నన్ను ఇలా అంటే, మనోడు కూడా కొద్దిగా చిన్న స్మైల్ ఇస్తాడు. స్మైల్ ఇచ్చి అమ్మాయి అలా చూస్తూ ఉంటే అమ్మాయి వైపు చూస్తున్నాడు. అమ్మాయి ఏం మాట్లాడు హీరో, అమ్మాయి అంతా చెప్తున్నా కూడా. అయితే ఏంటి అలా చూస్తున్నావు అని అడిగితే హీరో అప్పుడు చెప్తాడు, లేదు నా మనసులో ఉన్నది కూడా నువ్వు చెప్పావు, అందుకే నాకు చిన్నగా ఏం చేయాలో తెలియట్లేక చిన్న ఫీల్ ఉంది లోపల అని చెప్పేస్తాడు. చెప్పేస్తే ఇప్పుడు ఆ అమ్మాయి తన గురించి మొత్తం ఇప్పుడు నాకు నువ్వు కావాలనిపిస్తుంది, I love you అని ప్రపోజ్ చేస్తుంది ఆ అమ్మాయి నుంచి. హీరో కూడా సైలెంట్ అయిపోయి అలా చిన్నగా నవ్వుతాడు. చిన్నగా నవ్వుగానే అమ్మాయి హగ్ చేసుకుంటుంది. అక్కడి నుంచి వాళ్ళ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ కథలో ఫస్ట్ అమ్మాయి ప్రపోజ్ చేసింది. అక్కడి నుంచి వాళ్ళ జర్నీ స్టార్ట్ అయితే అలాగా ఈ ఫ్యామిలీకి కానీ, ఈ అమ్మాయిని అప్పటిదాకా వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఈ తెలియకోకుండా ఇద్దరు లవ్ చేసుకుంటారు. రోజు కలవడము, తిరగడం ఇలా జరుగుతూ ఉంటుంది. హీరో అమ్మాయికి అవసరమైనప్పుడల్లా హీరో డబ్బులు ఇస్తూ ఉంటాడు. మంత్లీ తనకు వచ్చే 25,000లోనే ఒక 7,000 5,000 అలాగ మంత్లీ ఖర్చు పెడతా ఉంటాడు. హ్యాపీగా నడుస్తుంటుంది ఇద్దరు లవ్ స్టోరీ. ఈ టైంలో మన హీరోకి వాళ్ళ సిస్టర్స్ పెళ్ళి వచ్చేస్తుంది, లతకి లక్ష్మకి. అయితే మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలని చెప్పేసి హీరో వాళ్ళ అమ్మ నాన్న ఫిక్స్ అయిపోతారు. అయితే ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేసేయాలని చెప్పేసి చూస్తే అలాగా ఇప్పుడు వీళ్ళకి అసలు 25,000లోనే నలుగురు 5 మంది బతికేస్తున్నారు, చిన్న ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలోకి మళ్ళీ వీళ్ళు పెళ్లి చేయాలి, కనీసం నా చెల్లెళ్ళను బాగుండాలని చెప్పేసి హీరో అనుకోవడం, వాళ్ళ అమ్మ నాన్న కూడా మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలనుకుంటే అలాగే ఇద్దరికి కలిపి ఒక మంచి సంబంధాలు వస్తాయి. అంటే వీళ్ళు ఫ్యామిలీ కంటే కొంచెం బెటర్. ఇలాంటి సిచ్యువేషన్లో రెండు పెళ్ళిళ్ళకి మన హీరోయిన్ మాధురిని పిలవడం ఇవన్నీ జరిగిపోతాయి. ఈ పెళ్ళికి పర్సనల్గా మనోడు అప్పు ఒక 10 లక్షలు చేస్తాడు, బయట నుంచి డబ్బు ఒక 10 లక్షలు అప్పు చేస్తాడు, ఫ్రెండ్స్తో తీసుకుంటాడు, అందరితో తీసుకుంటాడు. తీసుకొని అడ్జస్ట్ చేసేసి వీళ్ళకి మించి ఒక 10% ఎక్కువ పెట్టి పెళ్లి చేస్తాడనమాట. అంటే కట్నము ఒక ఈమెకు ఒక 5 లక్షలు, ఆమెకు ఒక 5 లక్షలు చేసి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేస్తే ఈ అదనంగా ఇది 10 లక్షలు అప్పు అయిపోతుంది. మనోడికి ఏంటి 25,000లో నలుగురిని బతకాలంటేనే కష్టం కదా. ఇలాగే ఫ్యామిలీ గడుస్తూ ఉంది. సరే అని చెప్పేసి మనోడికి జాబ్ ఉంది కాబట్టి ఫ్రెండ్స్ కానీ లేదా లోన్స్ కానీ మొత్తం ఒక 10 లక్షలు వస్తే దీంట్లో నాకు 10-12 లక్షలు వస్తే ఒక 3 లక్షలు పెళ్ళి పెట్టేసి మిగతా కట్నం ఒక 5-5 లక్షలు ఇచ్చి కొద్దిగా బాగున్న వాళ్ళకే ఇస్తారు, వీళ్ళకంటే కొద్దిగా బెటర్ ఉన్న వాళ్ళకి. ఓకే, చెల్లెళ్ళు హ్యాపీ, ఫ్యామిలీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఏదైనా సరే నేనే భరిద్దాము, అమ్మ నాన్నకు కూడా ఈ అప్పు గురించి కానీ ఏది కానీ తెలియకూడదు అని చెప్పేసి మనోడు పర్సనల్గా ఉంచుకుంటాడు దాన్ని. పర్సనల్గా ఉంచుకుంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ పెళ్ళి అయిపోయింది కదా, నాకు లైన్ క్లియర్ అయిందని చెప్పేసి మన హీరోయిన్ ఫోర్స్ చేయడం మొదలు పెడుతుంది. ఏంటి ఇంకా మనం పెళ్లి చేసుకుందాము హ్యాపీగా అది ఇది అంటే, సారీ హీరోయిన్ మనం అడగడం మొదలు పెడుతుంది, ఎలా చేసావు ఇంత గ్రాండ్గా అసలు నీ చెల్లెలు పెళ్ళిళ్ళు, ఏంటి ఏమైనా అప్పు చేసావు అని అడుగుతుంది. లేదే నేను అప్పు చేయలేదు. వాడేమనుకుంటాడు కొద్దిగా ఆలోచన చేసి, నేను లేదే నేను అప్పు చేయలేదు, వాళ్ళ పేరు మీద మేము ఇంతకుముందు చిట్టి వేసాము సమ్ చెప్తాడు. బ్యాంక్ లోన్లో ఇంతకుముందు పెట్టాము, బ్యాంకులో పెట్టాము ఇంతకుముందు అమౌంట్, అదే అమౌంట్ తీసేసి ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసాము, అప్పులైతే లేవు, హ్యాపీగా ఉన్నామని చెప్తుంది. అమ్మాయి ఏమనుకుంటుంది, అమ్మాయి ఒక్క రూపాయి అప్పు లేకుండా పెళ్ళి అయిపోయింది, ఇంకా నాకు లైన్ క్లియర్ అయింది, నేను కూడా పెళ్లి చేసుకుంటే వీడి దగ్గర హ్యాపీగా ఉండొచ్చు అని ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయి ఇంకా మనల్ని ఫోర్స్ చేయడం మొదలు పెడుతుంది. అప్పటి నుంచి మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం, ఇలా మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్న టైం అలా ఫోర్స్ చేస్తూ ఉంటే హీరో గారు కొద్దిగా ఆగు, ఇంట్లో చెప్తాను, అంతవరకు ఆగు ఆగు అంటుంటే లేదు చెప్పు అది ఇది అని చెప్తాను అనమాట. అయితే మనోడికి తెలుసు అమ్మాయి క్రిస్టియన్ అని, మనోడు హిందువు. అయితే అమ్మాయి క్రిస్టియన్ అని మనోడికి తెలుసు, కాకపోతే లవ్ కదా, ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇంకా అవన్నిటితో పట్టించుకోకుండా ఒక రోజు సండే ఇంట్లో అమ్మ నాన్నకి చెప్తారు, నేను ఇలాగ అమ్మాయిని ప్రేమించాను, తను క్రిస్టియన్ అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాడు, అది చేసి ఇది చేసి, అది కాదు క్రిస్టియన్ అంటే లేదు నాన్న అమ్మాయి నా కోసం బతుకుతుంది, నాకునే కావాలంటుంది, అది ఇది చెప్పేస్తాడు. చెప్పేస్తే సరేరా నువ్వు మాకు మాత్రం ఎవరున్నారు, నువ్వే కదా, నువ్వు హ్యాపీగా ఉంటే మాకు ఇంతకంటే ఏం కావాలని చెప్పేసి వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఒప్పుకుంటారు. ఎవరు హీరో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు. ఈ అమ్మాయి కూడా సేమ్ అవతలు చెప్తుంది, నాన్న వాళ్ళు హిందూస్, నేను కానీ లవ్ చేశాను, తను గవర్నమెంట్ జాబ్ అది ఇది అనేసరికి గవర్నమెంట్ జాబ్ అనగానే ఆ అమ్మాయి తరపు వాళ్ళు ఒప్పుకుంటారు. ఒప్పుకుంటే ఇదంతా పక్క ప్లాన్ అంతా పెళ్ళి అంతా బాగా హ్యాపీగా జరుగుతుంది. రెండు ఫ్యామిలీలు ఒప్పుకొని హిందూ ధర్మం ప్రకారమే పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి జరిగిపోయిన తర్వాత అలాగే హ్యాపీగా ఒక 1 మంత్ గడుస్తుంది. 1 month 1.5 month గడిచిపోతుంది. గడిచిపోయిన తర్వాత సమ్డే మనోడు ఈ 10 లక్షలకి వడ్డీలు కట్టాలి, అంటే చిట్టీల్లో నుంచి వాటి వీటి నుంచి తీసుకొచ్చాడు కదా. అప్పుడు మనోడికి హార్డ్ అవ్వడం మొదలు పెడుతుంది. ఇలాగ ఒక 3 మంత్స్ గడిచిపోతుంది. 3 మంత్స్ గడిచిపోయిన తర్వాత ఈ అటు ఇటు అమౌంట్లు అడ్జస్ట్ చేయడం పీక్కి వెళ్ళిపోతుంది. ఇంకెందుకంటే ఈ 10 రూపాయలు వడ్డీలు అవి ఇవి తీసుకున్న ప్లేస్ ఇవన్నీ ఇక పీక్కి వెళ్ళిపోయేసరికి మనోడికి సతమతం అవుతూ ఉంటే అప్పుడు మన హీరోయిన్ మాదిరి అడుగుతుంది మనోడిని, ఏంటి ఎంత డిస్టర్బ్ అవుతున్నావు, ఏం జరుగుతుంది అది ఇది అంటే అమ్మాయి ఉండి అమ్మాయికి మనోడు చెప్తాడు. అప్పుడు ఆలోచించుకుంటాడు, ఇంక ఇప్పుడు కూడా నేను అమ్మాయికి చెప్పకపోతే తర్వాత నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి, ఏమైనా కానీ తను నా కోసమే వచ్చింది కదా అర్థం చేసుకుంటుంది అని చెప్పేసి తనకున్న అప్పు గురించి చెప్తుంది. ఇప్పుడు అంతకుముందున్న 10 లక్షలు అప్పు, వీడి పెళ్ళికైనా ఒక 3 లక్షల అప్పు, మొత్తం కలిపి ఇప్పుడు 13 నుంచి 15 లక్షల అప్పు ఉంది. దీనికి మనోడు వడ్డీలు కడుతూ ఉన్నాడు మంత్లీ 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 వడ్డీనే. వీడు ఉన్నదే 25,000 శాలరీ, వీడు కట్టేదేమో 50,000 వడ్డీ. సో ఇలా జరుగుతూ ఉంది, ఫుల్ సతమతం అయిపోతున్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు. సో ఏదైనా ల్యాండ్ అమ్ముదామంటే ఆ ల్యాండ్స్ లేవు, మామూలుగా వీళ్ళు జాబ్లోనే అలాగ బతుకుతూనే ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆ అమ్మాయికి నిజం చెప్పేస్తాడు, ఇంక చెప్తేనే బెటరు, దీనికి ఇక్కడితో పోలీస్ స్టాప్ పెట్టేద్దామని చెప్పేసి అమ్మాయికి నిజం చెప్తాడు. నిజం చెప్తే అప్పుడు అమ్మాయి ఒకసారిగా రివర్స్ అయిపోతుంది. ఈ విషయం నాకు ముందు చెప్పాలి కదా, పెళ్లి చేసుకోకముందు ఇంత అప్పు ఉందని, నువ్వు నన్ను మోసం చేశావు, అప్పు గురించి నాకు చెప్పలేదు నువ్వు, ఏ ప్రాబ్లం లేదన్నందుకే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పింటే నేను ఆలోచించుకునేదాన్ని కదా అని చెప్పేసి ఒక్కసారిగా అంత ప్రేమ చూపించే అమ్మాయి ఈ మాటలు అనేసరికి హీరో తట్టుకోలేకపోతాడు, మెంటల్ ఎక్కిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు మాదిరి అంటే, అది కాదు నువ్వు నాకు చెప్పాలి కదా, నేను హ్యాపీగా బతకాలనుకున్నాను, ఇలాగ అప్పుల్లో కూరుకుపోయి నీతో ఏం బతకగలను అని చెప్పేసి అమ్మాయి పూర్తిగా యాంటీ అయిపోతుంది. పక్కన ఉన్న అత్త మామ వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, ఇప్పుడు నీకేం ప్రాబ్లం అయిందంటే మీరు మాట్లాడకండి అత్తయ్య, మీకు నాకు సంబంధం లేదని చెప్పేసి గట్టిగా అరిచేస్తుంది అమ్మాయి. ఇంకా పూర్తి యాంటీ అయిపోతుంది, అంటే అమ్మాయి తెగించేస్తుంది అనమాట. యాంటీ అయిపోగానే మొత్తం హీరో షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఇలా జరుగుతున్న సిచ్యువేషన్లో పీకింగ్గా అంటే అమ్మాయి అక్కడి నుంచి హీరోగాని టార్చర్ చేయడం మొదలు పెడుతుంది. ఇంకా హీరో అంటే మన మొగుడంటే రెస్పెక్ట్ లేదు, మా అత్త మామ అంటే రెస్పెక్ట్ లేదు, ఊరిన తన ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంది సంసారం. ఇలాంటి సిచ్యువేషన్లో హీరో గారికి ఏం అర్థం కాదు, బాగా డిస్టర్బ్ అయిపోతాడు. ఇక్కడ ఫ్యామిలీ పరంగా అమ్మాయిని ఎలా కూల్ చేయాలి, అమ్మ నాన్నని ఎలా చూసుకోవాలి, అప్పులు ఎలాగ, ఇవన్నీ పీక్ వెళ్ళిపోతాడు. అంటే హ్యాపీగా బతుకుదాం అనుకున్న సంసారంలోకి ఇలాంటి అమ్మాయి వచ్చింది అన్నట్టు ఒక డిస్టర్బ్ అయిపోతాడు. డిస్టర్బ్ అయిపోయి సరే తను నన్ను నమ్మే వచ్చింది, సరేలే నాదే తప్పు, తనకు చెప్పలేదు ఫస్ట్ నుంచి అని మనోడు సర్దుకుంటాడు అనమాట. సర్దుకుంటే సమ్డే అత్తమామకు కూడా ఎదురు తిరుగుతుంది. ఇంకా వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వడం మానేస్తుంది పూర్తిగా. ఇంకా వాళ్ళు ఎదురుగా చైర్ మీద కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చొని పీక్ వెళ్ళిపోతుంది ఇంక అమ్మాయి. హీరో కూడా ఏమేమి అనలేకపోతాడు, ఎందుకంటే ప్రేమించిన అమ్మాయి. ఇంకా మనసు అంటే బతికున్నాడంటే బతికున్నాడు అంతే, చచ్చిపోయి ఉన్నాడు ఆల్రెడీ మానసికంగా. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకరోజు హీరో గాడికి, అంటే మీకు ఈ స్టోరీలో ట్విస్ట్ ఏంటంటే ఆ గొడవ జరిగినప్పటి నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కలవలేదు, ఇంకా it's mean సెక్సువల్గా కలవలేదు. హీరో గాడికి బాగా డిస్టర్బ్ అయిపోయి ఒకరోజు అట్లా 1 మంత్ అయిపోయిన తర్వాత మనోడికి క్యాంప్ పడుతుంది జాబ్ తరపున, వేరే ఊరికి వెళ్ళేది ఒక 3 days camp పడితే సరే అని చెప్పేసి ఆ రోజు మార్నింగు నేను జాబ్కి వెళ్తున్నానని చెప్పేసి అలా జాబ్కి వెళ్తానని చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత ఒక 3 days రాను నేను క్యాంప్కి వెళ్ళిపోతున్నానని ఇంట్లో అమ్మ నాన్నకి అమ్మాయికి చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అమ్మాయి ఏమో ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నని ఫుల్ టార్చర్ పెట్టేస్తాడు. ఫుల్ టార్చరింగ్. అది ఎంతలా టార్చర్ అంటే వాళ్ళు ఎప్పుడు ఇంతకు ముందు చూసినట్టు ఉండదు, ఇంకా అలాంటి టార్చర్ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఒకరు నెక్స్ట్ డే వాళ్ళ బావని పౌలు, వాళ్ళ బావ పాస్టర్ అతను, పౌలుని పిలుస్తుంది ఇంటికి. బావ నువ్వు ఒకసారి ఇంటికి రా అది ఇది అని చెప్పేసి పిలుస్తుంది. పిలిస్తే ఉన్న సిచ్యువేషన్ మొత్తం తను వచ్చిన తర్వాత ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ మొత్తం చెప్తుంది. చెప్తే తను ఉండికేసి ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మా నాన్నని, హీరో వాళ్ళ అమ్మా నాన్నని ఫుల్గా తిట్టేస్తాడు. తిట్టేసిన తర్వాత వాళ్ళ నాన్న మా ఇంటికి వచ్చి నువ్వెవరు మమ్మల్ని తిట్టేదని చెప్పేసి హీరో వాళ్ళ నాన్న అంటే తనుండి వీళ్ళని బాగా తిట్టేస్తాడు. తిట్టేసిన తర్వాత ఇద్దరు బాగా అరుచుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ అరుచుకుంటే తను పౌలు ఉండికేసి మీరు మా అమ్మాయిని మోసం చేశారు, ఇన్ని అప్పులు పెట్టుకొని మా అమ్మాయి ఎలా బతుకుతుంది, తను చూడు ఎంత సఫర్ అవుతుందంటే తనుండి ఇవి మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండి, మీరు మధ్యలో వచ్చి న్యాయం చెప్పొద్దండి, ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం, మీ అమ్మాయిని ఏమన్నా అన్నామా అంటే వాళ్ళని మా అమ్మాయి మీ అమ్మాయి అంటే ఏందిరా మా అమ్మాయి అని చెప్పేసి వాడు పౌలుగాడు ఒకేటి కొడతాడు వీళ్ళని. కొట్టిన తర్వాత ఇద్దరిని వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు పోయి అటాక్ చేయడానికి వెళ్తే ఇద్దరిని కొడతాడు. కొట్టిన తర్వాత బయటికి దొబ్బేస్తే వాళ్ళు వచ్చి బయటకు చెప్పుకోలేక ఎవరు చెప్పుకోలేక వచ్చేసి ఒక అరుగు మీద కూర్చుంటారు. అరుగు మీద కూర్చుంటే ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఫుల్ ఏడుపు తప్ప వాళ్ళకి ఇంకేం తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో ఒక అర్ధ గంట గడిచిపోతుంది. పౌలు మాధురి మాత్రం లోపలే ఉంటారు రూమ్లో, ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. కాకపోతే ఇద్దరు నవ్వుకుంటూ హ్యాపీగా మాట్లాడుకుంటుంటే వీళ్ళిద్దరు, ఈయనకు డౌట్ వస్తుంది. ఎవరికి? అర్జున్ వాళ్ళ నాన్నకి డౌట్ వస్తే, అర్జున్ వాళ్ళ నాన్న రంగప్పకి డౌట్ వస్తుంది. డౌట్ వస్తే ఏంటి వీళ్ళు ఇలా నవ్వుతున్నారు, ఒకసారి ఏం జరుగుతుందో లోపల అని వెళ్ళి చూస్తాడనమాట. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది.